హలో అండి, welcome to my channel. ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఏంటంటే కాప్సికం మసాలా curry చేస్తున్నానండి. దానికోసం నేను ఒక పావు కేజీ వరకు క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, రెండు టమాటోస్ తీసుకున్నానండి. ఇట్లా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొన్ని జీడిపప్పు తీసుకున్నానండి, కొన్ని పల్లీలు, హాఫ్ స్పూన్ వరకు నువ్వులు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఈ పల్లీలు, నువ్వులు, జీడిపప్పు అన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని మిక్సీలో వేసుకుందాం. దీంట్లోకి చిన్న అంగుళం అల్లం ముక్క వేస్తున్నాను, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. దీంట్లో రెండు స్పూన్ల వరకు కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి. కొబ్బరి ముక్క లేకపోతే పచ్చి కొబ్బరి ముక్క కానీ ఎండు కొబ్బరి ముక్క కానీ లేకపోతే కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి. బాగా కాకుండా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకుందాం దీంట్లోకి. చూడండి, ఇట్లా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇట్లా మెత్తని పేస్ట్లా పట్టుకుంటేనే గ్రేవీ బాగుంటుందండి, ముక్కకి బాగా పడుతుంది. మనం ఫ్రై చేసి పెట్టిన పక్కకు పెట్టిన ప్యాన్ ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకుందామండి. ప్యాన్ వేడయిందండి. వేడయ్యాక పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు అంటే జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. దీంట్లో మూడు లవంగాలు, చిన్న చెక్క, దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు వేసుకున్నానండి. బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంట్లో ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి తగినంత, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని బాగా కలపాలి.
ఇంటున్నప్పుడు చేస్తే బాగుండు కదా, చపాతీ చేసుకుని. చపాతీ బాగుంది.
ఇందాక మనం పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేస్తున్నానండి. ఇది తిక్కుగా ఉంటే వాటర్ కూడా యాడ్ చేయాలండి కొంచెం. దీంట్లో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి సరిపడా కారం వేసి కలపాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూపి ఆయిల్ పైకి పైనకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ పైనకి వచ్చిందని పేరుకున్నట్టు వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అండి కర్రీ. చూడండి మసాలా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఇట్లా చేసి పెడితే పిల్లలందరూ లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది చూడండి. చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. దీంట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మనం కావాలనుకుంటున్న masala gravy curry, capsicum masala gravy curry ready అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఎమ్మీగా ఉంటుంది. నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ చేసుకోండి.